కౌలు రైతు సమస్య మీద పోరాడదామని. ఈ రోజు రైతులకి పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ తీసుకుంటారు మీ దగ్గర. ఏది పెస్టిసైడ్స్ అన్నింటిని కొన్నప్పుడు మీరు పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ కడతారు ప్రతి రైతు కూడా. కానీ ధాన్యం అమ్మేటప్పుడు మాత్రం పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ వెనక్కి గవర్నమెంట్ మీకు ఇవ్వట్లేదు. ఎంతో నష్టపోతాడు రైతు. కౌలు రైతుకి తక్కువ వడ్డీకి రుణాలు రావట్లేదు కౌలు రైతుకి. ఎందుకంటే కౌలు కార్డు ఇవ్వకపోవడం వల్ల కౌలు రైతుకి రుణం రావట్లేదు. ఈ రోజు రైతు వ్యవసాయం చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ పావుల వడ్డీకి ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంకులకు రూపాయి కడితే మళ్ళీ ఇస్తారు. ఎవరు హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా రైతు ఉంటాడు, ఆయనకి ఇక్కడ పది ఎకరాల పొలం ఉంటుంది. చేసేదేమో మనం ఆ గవర్నమెంట్ పథకాలు, లేకపోతే సబ్సిడీ మీద వచ్చే లోన్లు, సబ్సిడీ మీద వచ్చే ఎరువులు, సబ్సిడీ మీద వచ్చే పథకాలన్నీ ఏమో ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. అవునా కదా? ఒక్క అవకాశం ఉంది, ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి అన్ని పథకాలు రావాలి, అన్ని లబ్ధిదారులు అన్ని అన్ని రావాలి. మీకు నాలాంటి ఒక్కసారి అసెంబ్లీకి పంపించండి, ఎందుకంటే నాకు ఏ పార్టీ లేదు, గుండె ధైర్యంతో వెళ్ళి పోరాడతాను నేను. ఒక్క అవకాశం కూడా రైతుల సమస్య మీద పోరాడతాను, మీ అందరికి అందుబాటులో ఉంటాను. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి రైతు సమస్య మీద మాట్లాడాలంటే టైం లేదు. నేనైతే పోరాడతాను మీ అందరి గురించి. ఒక అవకాశం ఉంటుంది, ఒక అవకాశం ఉంటుంది.